ఆయన ఒక మాటల మాంత్రికుడు. అతడు కలేజా సినిమాలు సమర్పించిన మాటల రచయిత, దర్శకుడు, మహేష్ బాబుతో ఎన్నో చిత్రాలని విజయవంతం చేయించిన త్రివిక్రమ్ శ్రీనివాస్ భీమవరంలో పుట్టాడు. ఫిజిక్స్లో ఆయన మాస్టర్ డిగ్రీ చేసి గోల్డ్ మెడల్ సాధించారు. అలాంటి వ్యక్తి సినీ రంగంలో, సాహిత్యంలో తన మాటలతో, పదునైన డైలాగులతో ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించే శక్తి త్రివిక్రమ్ శ్రీనివాస్కు ఉంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ పూర్తి పేరు మీకు తెలుసా? ఆకెళ్ళ నాగ శ్రీనివాస శర్మ. భీమవరంలో పుట్టాడు. ఏదైనా సరే తనదైన బాణీలో, తనదైన శైలిలో తెలుగు పదాలని ప్రేక్షకులు ఎల్లప్పుడూ గుర్తుంచుకునేలా డైలాగులు రాయటంలో, కథని అల్లడంలో, స్క్రీన్ ప్లే ఇవ్వడంలో త్రివిక్రమ్ శ్రీనివాస్ ఎంతో కష్టించి పనిచేస్తారనేది అందరికీ తెలుసు. ఏదైనా సరే ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకునే త్రివిక్రమ్ శ్రీనివాస్ the great. ప్రస్తుతం గుంటూరు కారం ఈ సినిమాకి త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇది విజయవంతం కావాలని అందరూ కోరుకుంటున్నారు. చూద్దాం ప్రేక్షకుల ఆదరణ ఎలా ఉంటుందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.